దేవుడు ఆది కాండం నుండి మలాకి వరకు ఎందరో భక్తుల జీవితాల్లో అనేకమైన అద్భుతాలు, అనేకమైన సూచక క్రియలు, మహత్కార్యములు జరిగిస్తూ వచ్చాడు. కానీ మరి నీవు ఆయన నమ్ముకున్న నీ జీవితంలో కూడా అనేకమైన మేలులు, అనేకమైన ఆశీర్వాదాలు జరిగించాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఎఫెసీ సంఘానికి వాగ్దానం చేస్తున్నాడు. ఏమని అంటే, అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికముగా మేలులు చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. మరి నీవు అనేకమైన శ్రమలు, బాధలు, కష్టాలు, నిందలు ఉన్నాయని కృంగిపోతున్నావా? బలహీనుడిగా, బలహీనరాలుగా ఉంటున్నావా? ఈ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయి. అప్పుడు దేవుడు ఖచ్చితంగా ఈ అంత్య దినాల్లో, ఈ ప్రమాదకర దినాల్లో, ఈ అపాయకర దినాల్లో శ్రమలు, బాధల నుంచి, కష్టాల నుంచి విడిపిస్తాడు. అవి ఎందుకు వస్తున్నాయంటే వాటిని ఎదుర్కొనే కృపను దేవుడు కూడా ఇస్తాడు. ఒక శ్రమను దేవుడు అనుమతించాడంటే ఆ శ్రమ నుండి ఎలా బయట రావాలో కూడా దేవుడు తన జ్ఞానాన్ని ఇస్తాడు. దేవుడు తన ఆలోచన ఇస్తాడు. ఆయన ఆలోచన జ్ఞానాన్ని మనం తీసుకొని ఆయన సన్నిధిలో కూర్చొని ప్రార్థిస్తున్నప్పుడు శ్రమ ఏమవుతుందంటే మనల్ని విడిచి వెళ్తుంది. ఆ తర్వాత దేవుడు మేలు చేస్తాడు. పరలోకంలో కూడా దేవుడు ఖచ్చితంగా జీవ కిరీటాన్ని అనుగ్రహిస్తాడు. పేతురుతో కూడా వాగ్దానం చేస్తున్నాడు. ఆయన చెదిరిపోయిన ఇశ్రాయేలు ప్రజలకు అన్ని జనులు కలిపి రాస్తున్నాడు. ఏమనంటే, కొంచెము కాలమే మీకు దుఃఖము కలుగుతున్నది. ఎందుకు కొంచెం కాలం దుఃఖం అంటే, ఈ కొంచెము కాలము మనం ఈ దుఃఖాన్ని సహించి జయించి ఓర్చుకుంటే ఇక మిగతా కాలం అంతయు ఆనందము, సంతోషమే. ఎక్కడది? పరలోకంలో దేవుడు మనకు ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తాడు. భౌతికంగా ఈ లోకంలో కాబట్టి దుష్టుడు ఏదో రకంగా డిస్టర్బెన్స్ చేసి బాధలు, శ్రమలు మన మనని అలా శ్రమలోనికి నడిపిస్తాడు. కానీ భయపడకుండా ప్రభు మీద ఆధారపడుతున్నప్పుడు ఖచ్చితంగా ఏంటంటే ఎప్పుడూ సంతోషం ఇస్తాడు. ఆ ప్రభు ఎందుకు వచ్చాడు లోకంలో అంటే మన శ్రమలు, మన బాధలు, మన కష్టాలు మోయడానికి ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి దేని విషయంలో బాధపడకుండా, భయపడకుండా, అధైర్యపడకుండా బైబిల్లో ఉన్న భక్తులు, భక్తురాళ్ళు ప్రభు వైపు ఎలా చూడగలిగారు, ప్రభుకి ఎలా లోబడ్డారు, అలా లోబడితే ఖచ్చితంగా దేవుడు నిన్ను ఉన్నతమైన స్థితిలో తీసుకొస్తాడు. అప్పుడు నీ బంధువులు ఎదుటను, స్నేహితులు ఎదుటను, కాలి వాళ్ళ ఎదుటను, అందరి ఎదుటను దేవుడు ఖచ్చితంగా నిన్ను ఒక ఉన్నతమైన స్థితిలో పెడతాడు, నిన్ను హెచ్చిస్తాడు. అలాంటి దేవుణ్ణి నమ్ముకున్నాం, మనం తీర్మానం చేసుకుందాం. ఆయన సన్నిధిలో మనం అడుగుదాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.